భీష్మ సూచన మేరకు ధృతరాష్ట్రుడు అంధుడైనందున రాజ్యాన్ని పాలించలేడని నిర్ణయించి పాండుని హస్తినాపురపు రాజుగా ప్రకటించారు. పాండు ఒక ధైర్యవంతుడు, న్యాయమూర్తిగాను పాలించాడు. అతడు తన భార్యలైన కుంతి మరియు మద్రితో కలిసి అరణ్యాలకు వెళ్లి విహరిస్తున్న సమయంలో ఓ విషాదకర సంఘటన జరిగింది. ఒకనాడు పాండు దూరంగా నరసింహ స్వరూపంలో ఉన్న జంట శత్రుచారులు ప్రేమలో ఉండగా ఆయన వాటిని జింకలు అనుకుని బాణంతో వేటాడు. అది ఒక శాపగ్రస్త పరిస్థితి. ఆ ఋషి మరణించే ముందు పాండును శపించాడు. నీవు స్త్రీతో శారీరకంగా కలిసే క్షణము నీ ప్రాణాలు పోతాయి. అబ్బాసి శాపంతో పాండు విరక్తుడై జీవితం నుండి ఉపసంహారం అయిపోయాడు. అయితే కుంతీదేవి యువతలో దుర్వాసుముని నుండి ఒక గుప్త మంత్రం పొందింది. దేవతలని పిలిచి వారి ద్వారా సంతానం పొందే శక్తి. ఆ మంత్రం ద్వారా పాండు అనుమతితో కుంతి పాండవులను జన్మనిచ్చింది. ధర్మరాజుని యమధర్ముడు ద్వారా, భీముడు వాయుదేవుడు ద్వారా, అర్జునుడు ఇంద్రుడు ద్వారా. మద్రి కూడా మంత్రం వినచేయగా ఆమెకు పాండు అనుమతించాడు. ఆమె అశ్వినీ దేవతల ద్వారా నకుల సహదేవులను జన్మనిచ్చింది. ఈ విధంగా పాండు భౌతికంగా శాపగ్రస్తుడైన ధర్మపరంగా పాండవులకు తండ్రిగా నిలిచాడు. ఇదే సమయంలో ధృతరాష్ట్రుడికి గాంధారి ద్వారా 100 మంది పుత్రులు పుట్టారు. వారిలో అగ్రగణ్యుడు దుర్యోధనుడు, అతడి వెంట అన్నదమ్ములంతా కౌరవులు. ఇక నుండి పాండవులు కౌరవుల మధ్య.